నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని ఏ ఎస్ ఆర్ డిగ్రీ కళాశాల ప్రాంగణంలో కే ఎల్ డీమ్డ్ యూనివర్సిటీ ఆధ్వర్యంలో ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా సంస్థ డైరెక్టర్ డాక్టర్ జె శ్రీనివాసరావు మాట్లాడుతూ, మారుతున్న కాలానికి అనుగుణంగా విద్యను అభ్యసించాలని, అలాంటి విద్యను అభ్యసించిన వారు పోటీ ప్రపంచంలో ఉద్యోగ అవకాశాలు ఉంటాయని, పోటీ ప్రపంచానికి తగ్గట్టుగా మల్టీ విద్యను అందిస్తున్న ఏకైక విద్యా సంస్థ కే ఎల్ డీమ్డ్ యూనివర్సిటీ అని తెలిపారు. జాతీయ స్థాయిలో జరిగే పోటీ పరీక్షకు ప్రతిభ చాటిన విద్యార్థిని విద్యార్థులకు వంద కోట్ల రూపాయల మేర మెరిట్ స్కాలర్షిప్ను తమ సంస్థ అందిస్తుందని తెలియజేశారు.
యాభై మంది స్టూడెంట్ మీరందరూ అనుకున్నట్టు బయట అన్ని రకాల ఫెసిలిటీస్తో, అన్ని రకాల సౌకర్యాలతో మీకు ఉద్యోగాలు ఇవ్వటం అనేది ఎవరు ఎవరు.
నమస్కారం అందరికీ నమస్కారం. మా కేఎల్ యూనివర్సిటీ ఈ రోజు ఇక్కడ దాకా వచ్చాము. ఎందుకు వచ్చాము అంటే మెరిటోరియస్ స్టూడెంట్స్ ఉంటారు, ఖచ్చితంగా వాళ్ళని మెరిట్ స్టూడెంట్స్ ఎంకరేజ్ చేయాలి, అవేర్నెస్ కండక్ట్ చేయాలి. అవేర్నెస్ ఇస్తే వాళ్ళు ఎక్కడ చదువుకున్నా సరే, కేఎల్లో చదువుతున్నారా ఎక్కడ చదువుతున్నారా అనేది పక్కన పెడితే వాళ్ళకి అవేర్నెస్ ఇవ్వడం అనేది చాలా ముఖ్యం. మా యూనివర్సిటీ దాదాపు విజయవాడ కానీ హైదరాబాద్ నగరంలో మూడు చోట్ల రెండు చోట్ల క్యాంపస్లు ఉన్నాయి. విజయవాడలో పెద్ద క్యాంపస్ ఉంది. ఈ మూడు క్యాంపస్లు ఎక్కడ చదువుకున్నా సరే మెరిట్ స్కాలర్షిప్లు ఇస్తాము. నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ జేఈలో వస్తే ఫ్రీ సీట్ అని కూడా మేము అందరి ముందు మేము అనౌన్స్ చేయడం జరిగింది. కానీ నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ జేఈ మార్కులు తెచ్చుకుని పర్సెంటేజ్ తెచ్చుకున్న పిల్లలందరికీ కూడా మేము ఫ్రీగా నాలుగు సంవత్సరాలు ఒక రూపాయి కూడా కట్టించుకోకుండా వాళ్ళకి ఫ్రీ ఆఫర్ ఇవ్వడం అనేది ఈ సందర్భంగా మేము వాళ్ళకి ఇచ్చిన ఒక గుర్తింపు. ఈ కాలేజీ ద్వారా వచ్చిన పిల్లలందరికీ కూడా ఆ పర్సంటేజ్ వచ్చిన పిల్లలందరికీ కూడా ఫ్రీ సీట్ ఇస్తామని చెప్పి మేము మీడియా పరంగా పెద్దల ముందు కూడా మేము తెలియజేసుకుంటున్నాం. కానీ ముందు రావాలి, ఆ వచ్చిన పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకోవాలి, జాబ్ పొందాలి, మంచి చోట సెటిల్ అవ్వాలి అన్న ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న పిల్లలందరికీ కూడా కేఎల్ యూనివర్సిటీ ఖచ్చితంగా సహకరిస్తుంది. కేఎల్ యూనివర్సిటీ చేరిన ప్రతి పిల్లగాడు కూడా ఖచ్చితంగా ప్లేస్ అవుతారన్న మంచి సదుద్దేశంతో మేము ఈ అవేర్నెస్ కండక్ట్ చేయడం జరిగింది. మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి చుట్టుపక్కల ఉన్న అన్ని కాలేజీలు ఒక వేదిక మీద రావడం, వాళ్ళందరూ సహకరించడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఇంకా జరగాలి. ఇది మేము మూడో సంవత్సరం ఇక్కడ రావడం, మరిన్ని సంవత్సరాలు కూడా పిల్లలకి ఇదే విధంగా కండక్ట్ చేస్తామని చెప్పి వాళ్ళందరి ముందు మరొకసారి వాళ్ళందరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం.